నిమిషాల లోపలనే ఫైరింగ్ ఆర్డర్స్ వచ్చినాయి. మొత్తం పట్టు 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 ఫైరింగ్ చేస్తూ ఉంటే చెట్ల మీద పోలీసులు, రోడ్డు మీద పబ్లిక్.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవై ఆదివాసులకు చేదు జ్ఞాపకాలను మిగిల్చిన రోజు అది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో గిరిజన రైతు కూలీ సంఘం సమావేశానికి అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకోవడంతో ఆ రోజు ఘర్షణ జరిగింది. ఆ తర్వాత పోలీసుల కాల్పుల్లో ప్రభుత్వ లెక్కల ప్రకారం పదమూడు మంది ఆదివాసులు మరణించారు. ఆ సమావేశంలో విద్యార్థిగా పాల్గొన్న ప్రత్యక్ష సాక్షి సీనియర్ జర్నలిస్ట్ సయ్యద్ కరీం ఆ రోజు ఇంద్రవెల్లిలో ఏం జరిగిందో బీబీసీకి వివరించారు.
తెల్లారి ఆనాడు సోమవారం అంగడి రోజు ఇక్కడ మీటింగ్కి వచ్చే వాళ్ళు, అంగడికి వచ్చిన వాళ్ళు, వాళ్ళతోని మొత్తం ఇంద్ర అంతా కిక్కిరిసిపోయింది. ఇక్కడనే ముంగట ఈ ఇక్కడ ఇక్కడ మొత్తం మామిడి చెట్ల మీద అంతా పోలీసులు, అడుగడుగున పోలీసులు, ఎక్కడంటే పొగలు ఎక్కడంటే ఆపేస్తున్నారు. అయినా అప్పుడు ఎక్కడే అంతా దారులు అడవిలే చూడు, మొత్తం మంది వేల మంది జమ అయిపోయారు. ఇక మీటింగ్ వచ్చే విఐపీలు ఎవరు రాలేదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టేసారు కదా, అడుగడుగున అరెస్ట్ చేయడం, లోపలేసేయడం, ఇదంతా జరుగుతున్నప్పుడు ఈ ఆదివాసులకు ఏం తెలుసు పాపం అమాయకులు. ఓ ఇంద్రవెల్లి అంత చిన్న పల్లెటూరు, ఇంద్రవెల్లి చిన్న పల్లెటూరు కాబట్టి మొత్తం నిండిపోయింది. నిండిపోయిన తర్వాత పోలీసులు నేను నువ్వు నేను దొబ్బుడు చేసుడు చేసుడు ఒక ఒక లేడీకు పోలీస్ ఆయనకు ఏదో జరిగింది. ఆయన ఆయుధ ప్రయోగం చేసినట్టున్నది, అతడు చచ్చిపోయిండు. అక్కడ అక్కడ పబ్లిక్లోనే ఉన్నాం మేమంతా. అది ఏమైతే తెలియదు. విత్ ఇన్ నిమిషాల లోపలనే నిమిషాల లోపలనే ఫైరింగ్ ఆర్డర్స్ వచ్చినాయి. మొత్తం పట్టు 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 ఫైరింగ్ చేస్తూ ఉంటే చెట్ల మీద పోలీసులు, రోడ్డు మీద పబ్లిక్, ఎక్కడంటే అక్కడ ఎంతో మందికి, వందల మందికి, వేల మందికి, వందల మందికి గాయాలైనాయి.
ఆ రోజు ఆందోళనకారులను అదుపు చేసేందుకు పోలీసులు ప్రయత్నించారని, అయినా ఆదివాసీ గ్రూపులు పోలీసులపై దాడికి దిగడంతో పోలీసులు కాల్పులు జరపాల్సి వచ్చిందని అప్పటి ప్రభుత్వం వివరణ ఇచ్చినట్లు పత్రికల్లో పేర్కొన్నారు. ఆ రోజు కాల్పుల తరువాత చాలా మంది తలో దిక్కు పారిపోయారని సయ్యద్ కరీం చెప్పారు.
అక్కడ నుంచి ఫరారు, అంత నిర్బంధం అయిపోయింది మొత్తం. ఎక్కడ చందర్ని వేసేస్తున్నారు లోపల. స్టూడెంట్స్ అంటే ఇంకో వీళ్ళు వీళ్ళ పాత్ర ఎక్కువ ఉన్నది అనేది స్టూడెంట్ల మీద నిఘా ఉండే. అయితే అక్కడ నుంచి మేము ఆ చర్చ్ పక్క నుంచి ఆ పక్కన విలేజ్ నుంచి అక్కడికి పోయి సాయంత్రం వరకు రాత్రి వరకు ఆడ ఉండి ఆ రాత్రిలో నడుచుకుంటే ఉట్నూరు వెళ్ళిపోయాం. ఓ కాల్పులు జరిగేటి ప్రత్యక్షంగా చూసినాం. అక్కడ ఎంతమంది చచ్చిపోయారు, ఏం మంది అక్కడ గడబడలో ఏం తెలుస్తుంది, తెల్లారి తెలిసింది ఇంత ఇంత అయిందని. గాయపడ్డ వాళ్ళు ఊరికి పది మంది ఉంటారు, అంతమంది గాయపడ్డారు.
ఇప్పుడు ఈ ప్రాంతం, ఈ మన పిట్ట బొంగురము తర్వాత ఈ ప్రాంతం లోపల గాయపడ్డ వాళ్ళంతా ఊర్లు విడిచిపెట్టి అటు వంకతుమ్మ అటు ఇటు వచ్చేసిండ్రు.
కాల్పుల ఘటనకు ముందు ఏం జరిగిందో కరీం వివరించారు.
మీటింగ్కు అన్ని భారీ ఏర్పాట్లు జరిగినాయి. ఇక్కడనే పక్కన స్టేజ్ అరేంజ్ చేసిండ్రు. మొత్తం వివిధ ప్రాంతాల నుంచి మొత్తం మంది రావడానికి అంతలో ఒక పుకారు లేపిండ్రు. ఏంది అని అంటే, ఇక్కడ మీటింగ్ పేరు మీద ఆదివాసులు అంతా వచ్చి ఇంద్రవెల్లిని దోచుకునే ప్రయత్నం పన్నాగం పన్నిండ్రు అనేది ఒక అది చేసిండ్రు. పోలీసులు ఏం చేసిండ్రు, ఈ అనుమతిని రద్దు చేసిండ్రు, మీటింగ్ అనుమతిని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టేసిండ్రు. ఎవరికి తెలియదు, గ్రామాల్లో ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఫోన్లు లేవు, ఏం లేవు అసలు. గ్రామాలకు ఇక్కడ ఇక్కడ సమాచారం గ్రామాలకు చేరాలంటే నడుచుకుంటా పోయి అక్కడ ఎప్పుడు తప్ప వేరేది ఏం లేదు.
ప్రజలను నిలువరించే క్రమంలో జరిగిన ఘర్షణలో ఒక పోలీస్ కానిస్టేబుల్ కూడా ఆ రోజు చనిపోయారు. సభ నిర్వహించాలని రైతు కూలీ సంఘం ఎందుకు అనుకుందో జర్నలిస్ట్ సయ్యద్ కరీం చెప్పారు.
గిరిజన రైతు కూలీ సంఘం ఈ సభను ఏర్పాటు చేయడానికి ప్లానింగ్ చేసింది. ఆనాడు జరిగినటువంటి మెయిన్ డిమాండ్స్ ఏంది అని అంటే, పోడు భూముల్లో సాగు చేసుకుంటున్నటువంటి భూములన్నింటికీ పట్టాలు ఇవ్వాలి. రెండవది, సాగు చేసుకుంటున్న భూములకు సాగునీరు అందించాలి, మంచినీరు అందించాలి. ఈ దోపిడీ, వ్యాపారస్తుల దోపిడీని అరికట్టాలి, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు అరికట్టాలి అనే డిమాండ్లతోని సమావేశం ఏర్పాటు చేయాలని గిరిజన రైతు కూలీ సంఘం ఏర్పాట్లు చేసింది. దానికి పదిహేను రోజుల నుంచి ప్రచారం మొదలు చేసిండ్రు. ఈ సమావేశం కోసం పోలీసులకు దరఖాస్తు పెట్టుకుంటే పోలీసులు అనుమతులు అనుమతి కూడా ఇచ్చారు. ప్రచారంలో విద్యార్థులు విద్యార్థులు ఇక్కడోళ్ళే కాదు, వేరే ఇతర ప్రాంతాల నుంచి కూడా విద్యార్థులు కదిలి వచ్చిండ్రు, గ్రామాలకు వెళ్ళిండ్రు. వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాలను వివరించి సమా సభకు రావాలని మోటివేట్ చేసి మేము ఆదిలాబాద్ డిగ్రీ ఆదిలాబాద్ డిగ్రీ కాలేజ్లో అప్పుడు రాడికల్ విద్యార్థి సంఘం యొక్క బలం బాగుండే. అయితే అక్కడి నుంచి కూడా చాలామంది విద్యార్థులు, అందులో నేను కూడా ఈ సమావేశానికి ప్రచారంలో కూడా వచ్చినాం ప్రచారంలో కూడా వచ్చినాం. ఆ తర్వాత సభకు రెండు రోజుల ముందు ఇటే ఉన్నాం మేము.
ఇంద్రవెల్లి పోలీస్ కాల్పుల ఘటనను అప్పుడు దేశమంతా ముక్తకంఠంతో ఖండించింది. ఇంద్రవెల్లి కాల్పులు జరిగిన ప్రాంతంలో స్తూపం నిర్మించారు.
ఎయిటీ త్రీలో స్తూపం కట్టారు, ఎనభై ఆరులో దాన్ని ఎవరు కూలగొట్టారు. ఇంద్రవెల్లి స్తూపాన్ని పునర్నిర్మాణం చేయాలా, ఆదివాసీ యువతకు వెయ్యి ఉద్యోగాలు ఇవ్వాలనేది వస్తే ఎన్టీ రామారావు వెంటనే అక్కడనే ఆదేశాలు జారీ చేసిండు, స్తూపాన్ని పునర్నిర్మించుండ్రని. పాత స్తూపం కూలి కూలిపోయిన స్తూపాన్ని చేసి ఈ ఈ స్తూపం అప్పుడే ఎయిటీ సెవెన్లో కట్టారు, ప్రభుత్వమే కట్టించింది. ప్రభుత్వం కట్టించిన తర్వాత కూడా శ్రద్ధాంజలి ఘటించడానికి ఎప్పుడు కూడా అనుమతి ఇవ్వలేదు. రాజకీయాల వైపు ఆదివాసులు మళ్ళా లేకపోయారు. నక్సలైట్ ఉద్యమం తీవ్రతరమైన తర్వాత సంస్కరణలు తీసుకొచ్చారు. ఆదివాసీ యువతకు ఉద్యోగాలు ఇవ్వడం, సాగునీరు అందించడం, ఆ సంస్కరణల వల్ల ఆదివాసులు కొంచెం ముఖ్యంగా విద్య మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది.
ఇంద్రవెల్లి కాల్పుల ఘటన అప్పటి తమ పార్టీ ప్రభుత్వ తప్పేనని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.